Hi friends, welcome to cine family two. Prema entha madhuram serial ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారం అవుతూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. Prema Entha Madhuram serial hero heroine Sriram Venkat and Varsha Shankar Gauri క్యారెక్టర్లో చాలా చక్కగా నటిస్తూ ఈ సీరియల్తో మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. అయితే రీసెంట్గా prema entha madhuram serial shooting సెట్లో ఆర్య అను అంటే గౌరీ శంకర్ను చిన్ననాటి ఆకాంక్ష కలుసుకున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో అందరూ కూడా ఆకాంక్షతో కలిసి చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా క్యూట్ అండ్ లవ్లీ పిక్స్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా గౌరీ శంకర్ ఆకాంక్ష లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.